మానసిక ఉల్లాసానికి, ఉత్సాహానికి, సంపూర్ణ ఆరోగ్యానికి యోగా ఎంతగానో ఉపయోగపడుతుందని పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ పేర్కొన్నారు. 11వ అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి టీటీడీ కళ్యాణ మండపంలో బుధవారం యోగా శిక్షణ కార్యక్రమాలను ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ ప్రారంభించారు. ఎంపీడీఓ జి సరోవర ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఒక గంట పాటు యోగాసనాలు చేయాలన్నారు. సంపూర్ణ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారన్నారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ ఎన్టీ రామారావు జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పి ఎన్టీ రామారావు చేసిన కృషి అభినందనీయమని, ఆయన నిత్యం ప్రజల కోసమే పరితపించేవారన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మట్టపర్తి నాగవిజయలక్ష్మి పండు, సర్పంచ్లు కాశీవీర వెంకట సత్యనారాయణ, వార Jaya Savitri, Saladi Buchiraju, water distributary committee chairman Kakara Srinivas, Kallepalli Subbarao, Polisetti Rajesh, SI Harikoti Sastry, panchayat కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
పి గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి అయినవిల్లి మండలంలో అయినవిల్లి గ్రామాన్ని పురస్కరించుకొని ఈ శిక్షణా తరగతులను ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందదాయకంగా ఉంది. అయితే యోగా శిక్షణ తరగతిలో ఇది మన పురాతనమైనటువంటి సంస్కృతిని తీర్చిదిద్దుతుంది. ఇది శారీరకమైనటువంటి విషయమే కాకుండా మానసికంగాను ఆధ్యాత్మికంగాను కూడా ఇది ఎంతో ఉల్లాసాన్ని కలిగిస్తుందని ఈ యోగా శిక్షణ తరగతులు మన అయినవిల్లి గ్రామ ప్రజలకు ఇది ఒక తొలిమెట్టుగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆరోగ్య విషయంలోనే కాకుండా మానసికంగాను ఆధ్యాత్మికంగా కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది మన అయినవిల్లి మండలంలో ఈ అయినవిల్లి గ్రామ ప్రజలకు ఒక తొలిమెట్టుగా భావిస్తున్నాం. ఇటువంటి ప్రజారోగ్యమైనటువంటి కార్యక్రమాలని ప్రోత్సహిస్తున్నటువంటి మన ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ప్రజల ఆశలను నెరవేర్చే దిశగా ప్రయత్నిస్తున్నటువంటి మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, వారు ప్రజల ఆశలను ఆశయాలను నెరవేర్చే దిశగా ప్రయత్నిస్తున్నారు కాబట్టి వారిని, వారి ప్రభుత్వాన్ని మనం అభినందించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇది ఈ గ్రామీణ ప్రజలకు ఒక ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని కలిగించాలనే దిశగా శిక్షణా తరగతులు ప్రవేశపెట్టడం జరిగింది. ఇది మీ అందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని, మంచి మానసిక ధైర్యాన్ని కలిగిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you, thank you. ఒక కొత్త ఒరవడిని చూపించినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. తెలుగు ప్రజలకు రాజకీయాల్లో ఒక యువతను పురుగొల్పి యువతకి మంచి అవకాశం ఇచ్చినటువంటి మహనీయుడు ఎన్టీ రామారావు గారు. ఆయన నట జీవితంలోనే కాకుండా నిజ జీవితంలో ప్రజలకు ఎంతో కొత్త వరాన్ని చూపించినటువంటి మహానుభావుడు. ఈ తెలుగు ప్రజలకు కృష్ణుడు ఏ విధంగా ఉంటాడో, దుర్యోధనుడు ఏ విధంగా ఉంటాడో అని ప్రజలకు చూపించినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆయన నటనా జీవితాన్ని ప్రజలకి ఇటు సినీ ఫీల్డ్లోనే కాకుండా ప్రజలకి నిజ జీవితంలో అనేకమైనటువంటి కొత్త వరాలను చూపించినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఆయన వేసినటువంటి బాటలోనే ఇప్పుడు మన ఎన్డీఏ ప్రభుత్వం కూడా నడుస్తుంది. అంచేత అటువంటి మహనీయుల్ని గుర్తు చేసుకోవటం మన బాధ్యత, మన అదృష్టంగా భావిస్తున్నాం. ఈ తెలుగు ప్రజలకు ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి పేద ప్రజల గుండెల్లో ఒక గుర్తింపు ఉన్నటువంటి మహనీయుడు కాబట్టి అటువంటి మహనీయుడి జన్మదిన సందర్భంగా మనం ఈరోజు ఇక్కడ కూడుకోవటం, అదేవిధంగా ఇంటర్నేషనల్ యోగా దినోత్సవంలో కూడా భాగంగా మనం అందరూ ఇక్కడ పాల్గొనడం కూడా చాలా ఆనందంగా ఉంది. మీ అందరికి కూడా ఎన్టీ రామారావు గారిని స్మరించుకుని ఈ రాష్ట్రంలో తెలుగు ప్రజలకు ఆయన చేసినటువంటి సేవలను గుర్తుంచుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
కూర్చోండి, కూర్చోండి. సైడ్ చేయండి. సింపుల్గా మీకు ఓన్లీ కరెక్ట్గా అరగంట పంపించేద్దామండి. అరగంట, అంతకంటే ఎక్కువ టైం ఉండదు. ఒకసారి మీరు ఇంట్లో మీ పిల్లలకి, మీ ఇంట్లో వాళ్ళకి అందరికీ చేయడం ఒకసారి నా కోసం కాదు, మీకోసం చేయండి. కాలు కాలు రెండు.